మీ మీ హరీష్ రావు గారు, మీరు సీనియర్ శాసనసభ్యులు ఈ సభలో పట మీరు చేస్తున్న తీరు మాత్రం ఈ రాష్ట్ర ప్రజలకు తీరని అన్యాయం చేసే తీరు అది. దాన్ని మీరు ఈ విధంగా ప్రవర్తిస్తే సభను తప్పుదోవ పట్టించే కార్యక్రమం. బిల్లు చాలా ఇంపార్టెంట్ బిల్లు ఇది. బిల్లు చాలా ఇంపార్టెంట్ బిల్లు ఇది. ఇది ధరణికి సంబంధించి భూభారతి చేంజ్ చేసే బిల్లు ఇది. రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర రైతులకు, మీరు కూడా రైతులే కదా, నేను కూడా రైతునే కదా, మన గురించి పెట్టిన బిల్లును ఈ విధంగా మీరు ఈ ఒక వ్యక్తి గురించి ఈ విధంగా చేసుడు మంచిది కాదు ఇది. నేను పిలుస్తా, నా స్పీకర్ ఛాంబర్ పిలుస్తా అని చెప్పినా నేను మీకు, అయినా మీరు వినడం లేదంటే మీరు కావాలనే సభ సమయాన్ని వృధా చేస్తున్నారు, ప్రజలకు తీరని అన్యాయం చేసే దిశగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరు కూర్చోండి. ఈ బిల్లు పాస్ అయిన తర్వాత నేను పిలుస్తా, నా స్పీకర్ ఛాంబర్ పిలుస్తా, మాట్లాడదాము, మాట్లాడి చేద్దాం. ప్లీజ్ మంత్రి గారు.